ప్రస్తుతం మనము News Today Telugu AP channel chairman గారితో ఉన్నాము. కదిరి కోట ఆదెన్న, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వాసి. ఆయన అడిగి రాజకీయ పరిస్థితులపైన, టీడీపీ పార్టీలో ఆయన ఉన్నాడు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆదెన్న గారు, నమస్తే అండి.
నమస్కారం రాజేష్ గారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏడాది కూటమి పరిపాలనలో ఎలా సాగుతున్నారు?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ గత పాలకులు ధ్వంసం చేశారు, విధ్వంసాలకు పాల్పడ్డారు. 2019 ఎన్నికల్లో ఏదో జగన్ గారు పాదయాత్ర చేసి ప్రజలు నమ్మించడంతో ప్రజలు జగన్ను గద్దెనెక్కిస్తే ఆయన విధ్వంసకరమైన పాలనను, అరాచక పాలనను, రాచరిక పాలనకు పశ్చాత్తాపం పడ్డాడు. ఓటేసినందుకు శిక్ష అనుభవిస్తున్నామన్న అంత పద్ధతుల్లో ఉండి ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని చెప్పి ఎదురు చూశారు. ఈ రాష్ట్రానికి కావాల్సింది ఒక అనుభవజ్ఞుడు కావాలి. ఈ రాష్ట్రానికి కావాల్సింది ఒక మంచి పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి కావాలని ఉద్యోగులు, ప్రజలు, రైతులు, యువత, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు కోరుకున్నారు. కాబట్టే కూటమి పాలనను ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత గద్దెనెక్కిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు 5 సంతకాలు చేశారు. అవి ఈరోజు జగన్ గారు 5 ఏళ్ల పాలనలో ఒక డిఎస్సి కూడా ప్రకటించలేదు.
వదలలేదు, వదలలేదు.
దీంతో యువత చాలా నిరాశకు లోనయ్యారు. ఉద్యోగ అవకాశాలు లేక, వివాహాలు కాలేక, ఉపాధి లేక నలిగిపోయారు. ఎంతసేపు ఉన్నా జగన్ గారు బటన్ నొక్కడము, ఏదో పథకాలు కొంత డబ్బులు వేయడము, ఈ పద్ధతుల్లో వెళ్ళారు. కానీ ఇప్పుడు యువతకు శాశ్వత ఉపాధి అవకాశాలు ఎక్కడ కల్పించారు జగన్ గారు? కల్పించలేదు. అదే దూరదృష్టి కలిగిన చంద్రబాబు డిఎస్సితో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పి మెగా డిఎస్సి ప్రకటించాడు ఎన్నికల్లో. ఆ హామీ మేరకే మొదటి సంతకం 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి శ్రీకారం చుట్టూ మొదటి సంతకం చేసిండు. రెండవది, కేంద్ర ప్రభుత్వం పేరుతో ల్యాండ్ టైటిల్ చట్టాన్ని పాస్బుక్లపై జగన్ ఫోటోను ముద్రించుకొని రకరకాలుగా రైతుల్లో అభద్రత భావానికి గురయ్యారు.
అవును.
ఆ చట్టం వల్ల చాలా నష్టం జరుగుతుందని తెలిసినప్పటికీ జగన్ కేవలము మరి నిరంకుశ విధానంతో దాన్ని అమలు చేశారు. చంద్రబాబు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే దాన్ని రద్దు చేసే ప్రక్రియనుగా రెండవ సంతకం తీసుకున్నారు. అంటే రైతులకు భద్రత కల్పించారు కదా, యువతకు ఉపాధి కల్పించారు, ఉద్యోగ అవకాశాలకు మెగా డిఎస్సి ఇచ్చారు, రైతుల అభద్రత భావంలో ఉన్న వాళ్ళకి ల్యాండ్ టైటిల్ చట్టాన్ని రద్దు చేశారు.
ఇక మూడవది, ప్రతి ఏటా 250 రూపాయలు పెంచుకుంటూ పోయినాడు తప్ప జగను అవ్వాతాతలకు కానీ, వితంతువులకు కానీ, లేదా వికలాంగులకు కానీ, మిగతా సామాజిక మత్స్యకార అయితేనేమి, కళ్ళు గీత అయితేనేమి, ఇలాంటి పెన్షన్దారులకు ఏం ఆదుకున్నది లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ సామాజిక పింఛన్లను ఏకంగా 1000 పెంచుతూ 4000 ప్రకటిస్తూ 3 నెలల ముందే ప్రకటించిన మొదలుకొని దాన్ని బకాయిగా చూపిస్తూ వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు మరి ఈ పెన్షన్లు పెంచి 3 నెలలది 3000తో పాటు 4000, 7000 పంపిణీ చేశాడు. వికలాంగులకు 3000 ఉంటే 6000 రెట్టింపు చేశాడు. నిజంగా ఈరోజు ఆ నిరాశ్రాయులకు భద్రత కల్పించాడు, ఆసరా పెన్షన్. దీనిపైన మూడో సంతకం చేశారు. అసలు ఈ ధ్వంసమైన ఈ ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైంది జగన్ పాలనలో. మరి అలాంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పరిస్థితుల్లో పెట్టడానికి ఒక అనుభవం కూడా చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వాళ్లకు 1వ తేదీ, వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు 1వ తేదీ సెలవు ఉందంటే మళ్ళీ ముందు రోజే పింఛన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని మూడవ సంతకం చేసినాడు. నిజంగా ఇది చారిత్రాత్మకమైన విషయం. తర్వాత చాలామంది పేదలు, అనాథలు, అభాగ్యులు, లేదంటే భిక్షగాళ్ళు పట్టణాలకు వస్తే 5 రూపాయలతో టిఫిన్ భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లను కూడా నిజంగా ఏ మానవతావాది కూడా అది చేరాదు.
అన్న క్యాంటీన్.
కానీ మరి జగన్లో మానవత్వం లోపించింది. తనకు తప్పుడు సలహాల మేరకు అన్న క్యాంటీన్లు రద్దు చేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఈ భోజనం పిడికెడు అన్నాన్ని కూడా పెట్టలేని పరిస్థితుల్లో జగను తన నియంతృత్వం, నిరంకుశ పాలనతో ప్రజలు కుదేలైపోయారు. నిజంగా అన్న క్యాంటీన్లనే మరి ఇచ్చిన హామీ మేరకు పునరుద్ధరించడానికి రాష్ట్రంలో 183 అన్న క్యాంటీన్లు ఒకే రోజు విడుదల చేశాడు. దానిపైన కూడా నాలుగో సంతకం చేశాడు. పేదలకు పిడికెడు అన్నం పెట్టే ప్రయత్నం చంద్రబాబు గారు చేశారు. జగన్ ఏం చేశారు? రద్దు చేసి వాళ్ళ కడుపు కొట్టారు. కడుపు కొట్టేవాడు పాలకుడు కాదు, ప్రజలకి సేవకుడు.
కడుపు నింపేవాడు పాలకుడు.
ప్రజల పాలకుడు అంటే ప్రజలకు మేలు చేసేవాడు. పిడికెడు అన్నం పెట్టలేని జగను ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు? ఇక తర్వాత ఐదవ సంతకాన్ని కూడా కుల నైపుణ్య గణన అంటే యువతకు శిక్షణ ఇచ్చే కార్యక్రమాలు కూడా ఐదవ సంతకాలు చేసి జనరంజక పాలన కొనసాగిస్తున్నాడు. ఏడాదికి ఒక మాటలో చెప్పాలంటే చంద్రన్న పాలన పేదలకు, అన్ని వర్గాలకు చల్లని పాలన. ఈ రాష్ట్రంలో చంద్రన్న పాలన చల్లని పాలనగా కొనసాగుతుంది కాబట్టి ఋతుపవనాలు కూడా మరి మే నెలలోనే వచ్చి వర్షాలు కురిశాయి. చంద్రబాబు వస్తే వర్షాలు రావనేటువంటి వాళ్లకు ఈరోజు ముందుగానే ఋతుపవనాలు మన ఆంధ్రప్రదేశ్కి తాకి చల్లదనం వచ్చిందంటే ఏడాది పాలన ప్రజలకు అభిష్టం మేరకే జరుగుతుంది అనేది నా అభిప్రాయం.
సరే, రైట్. ఇప్పుడు సూపర్ 6 పథకాలు అమలు కావటం లేదు, దానిపైన ప్రతిపక్షాలు కగ్గోలు పెడుతున్నాయి, దానిపైన మీ సమాధానం ఏమంటారు?
అవును, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు, ప్రజలు తిరస్కరించిన వాళ్ళు, గెలిచిన వాళ్ళపై ఏదో ఒక రూపంలో ఆందోళనలు చేయడం, నిరసనలు చేయడం అది సహజమే.
వాస్తవానికి సూపర్ 6 పథకాలు మీరు ఒక టీడీపీ కార్యకర్తగా, నాయకుడిగా అమలు అవుతున్నాయా? వాస్తవానికి సూపర్ 6 మామూలుగా సూపర్ 6ను మేనిఫెస్టోలో పెట్టి సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పినందువల్ల గవర్నమెంట్లోకి వచ్చినట్టుగా ప్రజలు కూడా అంటూ ఉన్నారు. అయితే మరి సూపర్ 6 పథకాలు ఇంతవరకు చాలా వరకు అమల్లో లేవు. దానికి ప్రధాన కారణం ఏమంటారు?
ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వము విపరీతమైన అప్పులు ఊబిలో ఈ రాష్ట్రాన్ని ఇరికించి, అవినీతి అక్రమాల్లో ఇరికించి, స్కీములు స్కాములుగా చేసుకొని ఈ రాష్ట్రాన్ని ఒక రకంగా చెప్పాలంటే ధ్వంసానికి పాల్పడినారు. ధ్వంసం చేసిన వ్యక్తి ఈరోజు ఆర్థిక ఉగ్రవాది. ఎంత తీవ్రమైన లోటు ఉంది ఈరోజు, యువతకు ఉపాధి లేదు. ఈరోజు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికే ఇంకా ఇంత సమయం పట్టింది. ఇంత అనుభవకుడు, 40-50 ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉన్నటువంటి చంద్రబాబు గారు ఇవాళ చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈరోజు ఆగస్టు 15కు మహిళలకు ఉచిత బస్సు హామీ ఇవ్వడం జరిగింది. రాజేష్ గారు, మహిళలకు ఆగస్టు 15 నుంచి ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇవ్వడం జరిగింది. రెండవది తల్లికి వందనం కూడా బడి అంటే వాస్తవానికి జగన్ గారు 5 ఏళ్ళు పాలిస్తే అమ్మ ఒడి కూడా 4 ఏళ్ళు ఇచ్చాడు, అది అందరికీ తెలుసు.
అంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు దాదాపుగా ఏడాది పాలనలో అమ్మకు వందనం ఇంకెంతవరకు అమలు అవ్వలేదు.
తల్లికి వందనం ఇప్పుడు బడులు పాఠశాలలు తెరిచేలోపు చేస్తామని మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. అది అమలు అవుతుంది, మీరు చూస్తారు కూడా. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా చెప్పారు. ఈరోజు దీపం 2 వినండి, దీపం 2 పథకం కింద 93 లక్షల మందికి 3 గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా సూపర్ 6లో అమలు చేశారు.
అంటే ఇప్పుడు
ఇంకా చేయాల్సినవి 2-3 ఉన్నాయి, అవి కూడా చేయడానికి ముందుకెళ్తారు. ఖచ్చితంగా సూపర్ 6 అమలు చేసి తీరి మళ్ళీ ముందుకు వస్తారు.
మీ నాయకుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి రాజకీయ మార్పు కోరి తీసుకొచ్చిన పెండింగ్ కూటమి ప్రభుత్వంలో ఎంతవరకు అమలవుతుంది?
ఈ రాష్ట్రంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుటుంబం రైతుల పక్షాన ఉండే కుటుంబం, నీతి నిజాయితీకి మారిపోయారు అని అందరికీ తెలిసిందే. తండ్రి ఆశయ సాధన కోసం ఈ కర్నూలు జిల్లా సస్యశ్యామలంగా ఉండాలంటే ఈరోజు వర్షపు నుంచి వచ్చే నీరు సముద్రంలో కలవకుండా ఆ నీటిని నిల్వ చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు తాగునీరుకైతేనేమి సాగునీరుకైతే ఉపయోగపడేలా చేయాలని చెప్పి మా ప్రియతమ నాయకులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు సూర్యప్రకాష్ రెడ్డి గారు, కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఆలోచించారు. ఆలోచించి ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ చతికిలు పడడంతో రైతుల కోసమే, తన స్వార్థం కోసం కాదు కానీ రైతుల కోసమే తెలుగుదేశం పార్టీలో ఆ రోజు చేరే ముందు చంద్రబాబు ఆహ్వానం మేరకు ఒకటి షరతు పెట్టారు. నాకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వండో లేదో నాకు ఇంకోటి ఇవ్వండి అని అడగలే ఆయన. నా కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా సస్యశ్యామలంగా ఉండాలంటే ఈ Gundrevula, Vedavathi, RDS right canal ఈ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు హామీ ఇస్తే నేను పార్టీ జైల్లో చేరుతానన్నారు. అందుకు చంద్రబాబు గారు అంగీకరించిన తర్వాత వెను వెంటనే కూడా జీవోలు ఇచ్చారు చంద్రబాబు గారు. వెంటనే పార్టీలో చేరిపోయారు మా పెద్ద ఆయన. కానీ దురదృష్టవశాత్తు ఏమంటే ప్రజలు జగన్ మోసపూరిత హామీలకు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడంతో ఈ పెండింగ్ ప్రాజెక్టులు అలాగే నిలబడిపోయాయి. ఈ సాగునీటి ప్రాజెక్టును పూర్తి చేయాల్సి వస్తే కోట్ల కుటుంబానికి కర్నూలు జిల్లాలో పేరు ఎక్కడొస్తుందని జగన్ దురాలోచనలతో ఆ జీవోలకు జీవం లేకుండా చేశారు, నిర్వీర్యం చేశారు, ఆ పనులన్నీ ఆపేశారు. దీని ఫలితంగా నాశనం అయ్యింది రైతులు. నిజంగా రైతులకు తీరని ద్రోహం, ఈ సీమకు తీరని ద్రోహం చేశారు ఎవరైనా అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రాయలసీమ ప్రాజెక్టులని తెలంగాణకు తాకట్టు పెట్టినటువంటి గొప్ప గనుడు మన జగన్ గారు. ఆ జీవోలు నిర్వీర్యం చేయడంతో ఇక సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆశయం నెరవేరలేకపోయింది.
నీరు గారిపోయిందంటారు.
జగన్ గారు ఈ ఒక మాటలో చెప్పాలంటే జలయజ్ఞం కాకుండా ధనయజ్ఞానికి పాల్పడి ప్రాజెక్టులు నిర్వీర్యం చేశారు. చంద్రబాబు గారు తన పాలనలో చాలా ప్రాజెక్టులు కట్టారు. 71% పోలవరాన్ని కూడా పూర్తి చేశారు. రాయలసీమకి పట్టిసీమ నుండి కూడా నీళ్లు ఇచ్చారు. కాబట్టి మా ప్రియతమ నాయకులు ప్రకాష్ రెడ్డి గారు డోన్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నప్పటికీ ఆయన దృష్టి, ఆయన లేదా ఆయన శ్వాస ధ్యాస అంతా కర్నూలు జిల్లా మీదే ఉంది. ఖచ్చితంగా ఈ పెండింగ్ ప్రాజెక్టులైన వేదవతి, గుండ్రేవుల, ఆర్డిఎస్ రైట్ కెనాల్పై డిపిఆర్ చేయించి మళ్ళీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాడు. మ్యాక్సిమంగా ప్రాజెక్టులు సాధకుడుగానే తన చివరి రాజకీయ జీవితంలో నిలిచిపోతాడని నేను విశ్వసిస్తున్నాను రాజేష్.
Okay, right. పరిశ్రమల్లో యువతకు ఉపాధి కల్పించే విషయంలో మీ ప్రభుత్వం ఎంతవరకు ముందుకు వెళ్తుందంటారు?
ఈరోజు మీరు గమనించండి, పరిశ్రమలతో యువతకు ఉపాధి కల్పించాలనే దిశగా మా IT విద్యాశాఖ మంత్రి, మా యువ నాయకుడు లోకేష్ గారు పరిగెడుతున్నారు.
జగన్ పాలనలో పరిశ్రమలన్నీ పరారైనాయి. ఎందుకో జగన్ పాలనలో అన్నీ అవే సమ్మిట్లు అని చెప్పి ఏదో డిన్నర్లు పెట్టుకున్నారు, కానీ ఒక్క సమ్మిట్లో కూడా ఒక ప్రాజెక్టు మాకు స్థలాలు ఇవ్వండి, మాకు నిధులు ఇవ్వండి, మాకు గదులు ఇవ్వండి అని ఏది చేసింది లేదు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దావోసు పర్యటన చేస్తే ఈరోజు లక్షల కోట్లు పెట్టుబడులు కూడా ముందుకు వచ్చేది మీరు అందరూ చూశారు.
అవునవును.
ఈరోజు చంద్రబాబు నేతృత్వంలో ప్రభుత్వంలో పరిశ్రమల జోరు కొనసాగుతూ ఉంది. 4,95,796 కోట్లు పెట్టుబడులు వచ్చాయి. దీని ఫలితంగా 4,50,000 ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. ఇందుకోసము ముఖ్యమంత్రి గారు మొన్ననే SIPB సమావేశంలో 76 ప్రాజెక్టులు ముందుకు వచ్చాయి. దీని ఫలితంగా 4.5 లక్షల ఉద్యోగాలు యువతకు కలిగిస్తున్నారు. అదేవిధంగా మొన్నటికి మొన్న గత 4 నెలల క్రితం అనుకుంటా జనవరిలో లోకేష్ గారు టాటా కన్సల్టెన్సీ సర్వీస్ TCS కింద విశాఖలో ఒక ప్రాజెక్టుని తీసుకొస్తే 10,000 ఉద్యోగాలు వచ్చి పడ్డాయి. ఈ విధంగా పరిశ్రమలు ఒక్క మాటలో చెప్పాలంటే జగన్ హయాంలో పరిశ్రమలు పరారైతే చంద్రబాబు హయాంలో పరిశ్రమలు ఇక్కడ రావడానికి పరిగెడుతున్నాయి. కాబట్టి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేది ఒక చంద్రబాబు ప్రభుత్వం అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఆ దిశగా చర్యలు జరుగుతూ ఉన్నాయి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయల అభివృద్ధి కొరకు భూ ప్రింట్ ప్రకటించారు. దానిపైన మీ అభిప్రాయం?
ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను ముఖ్యమంత్రులను ఒకసారి పరిశీలిస్తే నీలం సంజీవరెడ్డి అనంతపురం వాసి రాయలసీమనే, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కర్నూలు రాయలసీమనే, దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య కర్నూలు రాయలసీమనే, నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి 4వసారి ముఖ్యమంత్రి అయినా చిత్తూరు వాసి రాయలసీమనే. అంతెందుకు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కూడా కడప రాయలసీమనే. లేదా ప్రధాని పివి నరసింహారావు కూడా కరీంనగర్కి చెందిన నంద్యాల ఎంపీ గుండి ప్రధాని ఉండడం అనేది రాయలసీమ ప్రాతినిధ్యమే. ఎందుకో రాయలసీమ వాసులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయినప్పటికి కూడా ఈ ఉమ్మడి రాష్ట్రము ఒకే రాష్ట్రంగా భావించి తెలంగాణ అభివృద్ధి చేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోతే ఈరోజు పుష్కలంగా నిధులు ఉన్నాయి. ఈరోజు మన తెలంగాణకు. ఆడ రెవెన్యూ ఎక్కువ ఉంది. దాని ఫలితంగా వాళ్ళు ఏదైనా సాధించుకోగలుగుతున్నారు. త్వరితగతిన అభివృద్ధి అంత. మనకు రెవెన్యూ లేదు, రెవెన్యూ లోటు ఉంది. విభజన వల్ల అనేక సమస్యలు ఉత్పన్నమయ్యాయి. దీని ఫలితంగా మనం ఏం చేయలేకపోయినాం అనేది ఒక చంద్రబాబు గారికి బాగా మదనపడి, మేము రాయలసీమ వాసులే కూడా రాయలసీమకి ఏం చేయలేదు. అందుకే ఈసారి 2024 ఎన్నికల్లో వస్తే రాయలసీమపై ఒక దాన్ని మిషన్, రాయలసీమ మిషన్కు ఒక డెవలప్మెంట్ ప్రకటించారు. అందులో భాగంగానే మొన్న జరిగిన మహానాడు, కడపలో జరిగిన మహానాడులో రాయలసీమకు బ్లూ ప్రింట్ ప్రకటించడం జరిగింది. తిరుపతిలో హజ్ హౌస్ 90% టీడీపీ పూర్తి చేస్తే జగన్ దాన్ని నిలిపివేశారు. ఈరోజు దాన్ని పునరుద్ధరణ కూడా చర్యలు తీసుకుంటున్నారు. కడప స్టీల్ ప్లాంట్ ఈ నెల 12 ఏడాది అవుతుంది ఈ తెలుగుదేశం పాలన వచ్చి. ఆ సందర్భంగా 12 లోపు కడప స్టీల్ ఫ్యాక్టరీని కూడా ప్రారంభిస్తున్నారు. దానివల్ల వేలాది మంది ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. కడప జిల్లాలో కొప్పర్తి, కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు, ఈ రెండు ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేయబోతున్నారు. ఇందుకు 5,000 కోట్లు కూడా నిధులు విడుదలవుతున్నాయి, 3,000 ఉద్యోగాలు వస్తున్నాయి. ఈ విధంగా రాయలసీమ కోసం ఇప్పుడు జగన్ గారు ఏం చెప్పారు? 3 రాజధానులు అన్నారు, కర్నూలుని న్యాయ రాజధాని అన్నాడు. వచ్చింది లేదు, చచ్చింది లేదు. హైకోర్టు వచ్చింది లేదు, చచ్చింది లేదు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే చెప్పారు హైకోర్టు బెంచ్ ఇస్తామని. ఈరోజు చెప్పారు. ఆ పనిలో ఉండి ఈరోజు భవనాలు, స్థలం సేకరణ జరిగింది. రేపు మాపు మన రాయలసీమకి వస్తూ ఉంది. మన ప్రాంత ప్రజలు విజయవాడకు పోవాల్సిన అవసరం లేదు. బెంచ్లోనే తన పిల్స్ కానీ ఇంకోటి ఏదన్నా దాఖలు చేసుకునే అవకాశం ఉంది. ఈ విధంగా హైకోర్టు, కొప్పర్తి, ఓర్వకల్లో ఇండస్ట్రియల్ పార్కులు, అదేవిధంగా హజ్ హౌసులు, తర్వాత ఇవన్నీ ఇంకా మీరు అన్నట్టుగా పెండింగ్ ప్రాజెక్టులు, ఇవన్నీ బ్లూ ప్రింట్లోనే వస్తాయి. ఖచ్చితంగా రాయలసీమ వాసిగా రాయలసీమ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తాడని రాయలసీమ ప్రజలకు ఒక విశ్వాసం ఉంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ ABCD వర్గీకరణ అమల్లోకి తీసుకొచ్చారు కదా. గతంలో మీరు కూడా ఎంఆర్పిఎస్ నాయకులే, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీనిపైన? ఎస్సీ వర్గీకరణ ABCD వర్గీకరణపై ఒక మాజీ ఎంఆర్పిఎస్ నాయకులుగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నిజంగా ఎలా ఫీల్ అవుతున్నారంటే నిజంగా చెప్పాలంటే చాలా సంతోషం. నాలాంటి ఉద్యమకారుడు ఈ విజయంలో పాల్పంచుకోలేకపోయామనేది ఒక బాధ అయితే ఉంది. కానీ ఎంఆర్పిఎస్ ఏర్పడి 30 సంవత్సరాలు అవుతుంది. 36 సంవత్సరాల్లో నేను 17 సంవత్సరాలు కృష్ణమాదిగతో కలిసి ప్రయాణం చేయడం జరిగింది. వర్గీకరణ కోసం కూడా అనేక రూపాల్లో పోరాటాలు చేయడం జరిగింది. మీరు వాస్తవాలను గమనిస్తే ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని మొదటగా 1992లో నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో అరుంధతీయ మహాసభ ఆ మందాన జగన్నాథం గారు ఒక 3 లక్షల మందితో సభని ఏర్పాటు చేశారు. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన దాన్ని ఒకటే చెప్పారు, 100కు ఉపకులాలు పైగా ఉన్న, 100కు పైగా ఉపకులాలు ఉన్న బీసీలలో ఏబిసిడి ఉన్నప్పుడు ఎస్సీ 59 ఉపకులాల్లో ఏబిసిడి వర్గీకరణ ఉండడం తప్పులేదు కాబట్టి నేను దీన్ని బలపరుస్తున్నానని చెప్పి ఆ రోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు. తర్వాత 1994లో కృష్ణమాదిగ నేతృత్వంలో ఎంఆర్పిఎస్ ఏర్పడింది. ఆ ఎంఆర్పిఎస్ ఏ విధంగా ఏర్పడింది అంటే అంబేద్కర్ గారు ఆశించింది ఏమంటే ఎవరి జనాభా ఎంతో అదే నిష్పత్తిలోనే రిజర్వేషన్లు ఉండాలి, జనాభాకు మించి ఏ ఒక్కరు కూడా ఏ ఉపకులం కూడా అధికంగా రిజర్వేషన్ పొందొద్దు అని చెప్పి అంబేద్కర్ ఆశయం అది. ఆ ఆశయం అనుగుణంగానే కృష్ణమాదిగ గారు పోరాటం చేశారు. ఆ మాదిగ దండోరు ఉద్యమానికి అండగా ఉన్నది చంద్రబాబే, ఆదరించింది చంద్రబాబే, ఆ వర్గీకరణ ఉద్యమాన్ని డిమాండ్ను కూడా అమలు చేసింది చంద్రబాబే. 1996లో చంద్రబాబు నాయుడు గారు అమలు చేశారు. మాల మహానాడు సోదరులు కోర్టుకెళ్ళి ఆపిన తర్వాత కూడా మళ్ళా రాష్ట్రపతి నుంచి ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి 2000 నుంచి 2004 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు 4 ఏళ్ళు అమలు చేస్తే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి 20,000 ఉద్యోగాలు పొందినారు. కానీ చంద్రబాబు అమలు చేసిన తర్వాత అదనంగా 22,000 ఉద్యోగాలు మాదిగలు పొందారు. నిజంగా దండోర ఉద్యమానికి అండగా ఉన్నది, ఉండింది, ఉండబోతున్నది కూడా చంద్రబాబే. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో నిజంగా తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముందుకు వచ్చాయి. ఈరోజు 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రూప్ 1 రెల్లి ఉపకులాలకు 1%, గ్రూప్ 2లో మాదిగలకు ఉపకులాలకు 6.5%, గ్రూప్ 3లో మాలలకు ఉపకులాలకు 7.5% రిజర్వేషన్లు కల్పించి వర్గీకరణ చేసి దళితులకు సమాదరణ కల్పించిన వ్యక్తి ఈ దేశంలో తొలి వ్యక్తి చంద్రబాబు నాయుడు. నేను చాలా సంతోషపడుతున్నాను. మాదిగలకు భవిష్యత్తు ఒక చంద్రబాబుతోనే సాధ్యమని చెప్పి నేను అంగీకరిస్తాను.
చంద్రబాబుకు జగన్కు మధ్య ఉన్న వ్యత్యాసం ఏమంటారు?
ఇప్పుడు చంద్రబాబుకు జగన్కు పాలనలో అనేక వ్యత్యాసాలు ఉన్నాయి. జగన్ గారు పేరుకే విశ్వసనీయతకు మేము ప్రాధాన్యత ఇస్తామంటున్నారు. చంద్రబాబు గారి విశ్వసనీయతకు, ప్రతిభకు. ఈరోజు చాలామంది ఎస్సీలు, ఈరోజు ఎంఎస్ రాజు లాంటి ఎమ్మెల్యే ఉన్నాడు, బ్యాక్గ్రౌండ్ లేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు ఒక రేంజ్లోకి తీసుకొచ్చి ఎమ్మెల్యే, రాష్ట్ర అధ్యక్షుని చేయడం, అదేవిధంగా టీటీడీ మెంబర్ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
అంటే ఆయన కేవలం ఒక విశ్వసనీయతనే ప్రకటించుకుంటున్నాడు. కానీ చంద్రబాబు ప్రతిభను, విశ్వాస్యతను రెండు పరిగణలో తీసుకొని అవకాశాలు కల్పిస్తారు. జగన్ గారు అవినీతిని ప్రోత్సహిస్తారు, చంద్రబాబు గారు పారదర్శక పాలననే ప్రోత్సహిస్తారు. ఇందుకు ఉదాహరణ, ఈరోజు గతంలో ఐఏఎస్ ఐపీఎస్లు నిజంగా ఎంత అవినీతి అక్రమాలు చేశారంటే ఇవన్నీ జగన్కి తెలియవని కాదు, కానీ జగన్కు తెలిసినా తెలియకపోయినా జగన్ సలహాదారులు మాత్రం తెలుసు. రోజు ఐపీఎస్లు జైలుకి వెళ్తున్నారు. జే బ్రాండ్ మద్యం అమ్మకాలతో ఈరోజు రాష్ట్రంలో 30,000 మంది మరణించారు. దాంట్లో ఎక్కువ శాతం మగవాళ్ళే మరణించారు. మగవాళ్ళు మరణించారంటే ఆడవాళ్ళ సింధూరం తీసేసినట్లే కదా. ఆడవాళ్ళం సింధూరం తుడిపిన వాళ్ళలో జగన్ ఉన్నాడు. అలాంటి వాళ్ళపైన ఈరోజు కేంద్రంలో మోడీ చేస్తున్న సింధూర్ ఆపరేషన్ స్ఫూర్తితో వీళ్ళని జైలు పంపుతున్నాడు. అందుకే ఈ వైసీపీలో జైలు బెయిలు అనే ఒక బుగులు వణుకు పుట్టింది. ఏది ఏమైనా జగన్ కేవలము రీజన్ లేని నాయకుడు, సీజన్ నాయకుడు. చంద్రబాబు మాత్రం అలా కాదు, దూరదృష్టితో విజన్ ఉన్న వ్యక్తి. నాడు 2020 2020 విజన్తో ముందుకు వచ్చాడు. ఈరోజు 2047 విజన్తో స్వర్ణాంధ్రానికి శ్రీకారం చుట్టడం ముందుకు వస్తున్నాడు. చంద్రబాబు నాయుడు దూరదృష్టితో అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించుకొని ముందుకు పోతున్నటువంటి ఒక మంచి విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు, విజన్ ఉన్న వ్యక్తి. ఇది ఖచ్చితంగా చెప్పగలను.
Okay sir, thank you. మీరు మా ఛానల్కు మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఇంటర్వ్యూ.
నమస్కారం.
నమస్కారం, thank you.